నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఎవ్వరు ఊహించని విధంగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. నిజానికి ఈ యొక్క విజయం రేవంత్ రెడ్డిని ఇక ఎవ్వరు ఆపేటట్టు లేరు, ఎవరు కూడా ఆపరు నాకు తెలిసి. revanth reddy ఏవైతే కొన్ని ప్లానింగ్స్ చేసుకున్నాడో అదే ప్లానింగ్ని అవలంబిస్తూ ఉన్నాడు, ఆరంభిస్తూ ఉన్నాడు, దాన్ని ముందుకు సాగించేటట్టు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ ఎన్నికల్లో సజావుగా జరిగిందంటే ఎవ్వరు చిన్న పిల్లని అడిగినా చెప్తారు, ఈ ఎన్నికలంతా దొంగ ఓట్లతోటి మాత్రమే జరిగింది. ఎన్నికల కమిషన్కి ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా కూడా విత్ ఎవిడెన్స్ తోటి ఎంతమంది దొంగ ఓట్లతోటి దొరికినా కూడా ఎన్నికల కమిషన్ దాని మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. revanth reddy అధికారాన్ని ఉపయోగించి ఎన్నికల కమిషన్ని మేనేజ్ చేసి దొంగ ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీలోకి తీసుకురావడం జరిగింది. ఒక్కటి ఆలోచించాలి, ఒకే ఒక్క మహిళని ఎదుర్కొనే దమ్ము లేక కాంగ్రెస్ పార్టీ ఎన్ని డ్రామాలు ఆడిందో మీరు చూశారు. ఆ డ్రామాలు ఏంటంటే, భర్త చనిపోయిన బాధలో మాగంటి సునీత గారు ఒక స్టేజ్ మీద కన్నీళ్ళు పెట్టుకుంటే ఆ కన్నీళ్ళ మీద కూడా రాజకీయాలు చేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంత నీచానికి దిగజారిందో అర్థం చేసుకోవాలి. ఇక రెండోసారి అనుకోండి, మాగంటి సునీత గారు ప్రచారం చేయడంతో వాళ్ళ బిడ్డలు కూడా ప్రచారం చేయడంతో ఆ ఆడబిడ్డల పైన కూడా లేనిపోని కేసులను బనాయించారు. ఆ తర్వాత ఎన్నికల దగ్గరకు వస్తున్న టైంలో మాగంటి గోపీనాథ్ గారికి రెండో భార్య ఉన్నారు, అతనికి ఇంకో కొడుకు ఉన్నాడు అనుకుంటూ అదొక దుష్ప్రచారం చేసిండ్రు. ఆ తర్వాత మాగంటి గోపీనాథ్ గారి తల్లిగారితోటే మాగంటి గోపీనాథ్ యొక్క మరణము ఒక క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది, మాకు డెడ్ బాడీ చూపించలేదు అనుకొని ఆ కొన్ని నీచ రాజకీయాలు కూడా తెరలేపింది. ఇన్ని డ్రామాలు చేసిన తర్వాత ఆఖరి రోజున ఓటర్లను బెదిరించి పోలింగ్ బూతుల దగ్గర కూడా డబ్బులు పంచి మరి భయపెట్టించి కొందరు ఓటర్లను కాంగ్రెస్ పార్టీకి లోపల బూతింగ్ దగ్గర కూడా వేలు పట్టుకొని బూతింగ్లా కాంగ్రెస్ పార్టీ సింబల్కే ఓటేసేటట్టుగా ప్రయత్నాలు కూడా చేశారు. అది కూడా విత్ ఎవిడెన్స్ తోటి, విత్ ఆధారాలతోటి ఎన్నికల కమిషన్ కానీ లేకుంటే పోలీస్ శాఖ కానీ అక్కడ ఇచ్చే ప్రయత్నాలు చేస్తే దానిపైన నో రెస్పాన్స్ ఇప్పటివరకు. మరి ఇవన్నీ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచిందా అంటే నా దృష్టిలో అది గెలవనట్టే. యావత్ తెలంగాణ చూసింది, దొంగ ఓట్లతోటి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అనుకుంటూ. మీరు చూడొచ్చు మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎంతో మెజారిటీతోటి గెలిచింది, కానీ ఒక్క మహిళ అయి ఉండి రెండు పార్టీలకు తగ్గ ఫోర్ ఇచ్చింది, మామూలు కాదు. ఒక్క మహిళ అంటే ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ktr గారి యొక్క రోడ్ షో, రెండోది మాగంటి సునీత గారి యొక్క ఆవిడ మాట్లాడే మాటలు బట్టి కూడా చాలామంది అట్రాక్ట్ అయ్యి ఆవిడ గారికి ఓటేసి ప్రయత్నాలు చేశారు. మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి వల్ల, అక్కడ ktr గారి అభివృద్ధి వల్ల, కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధి వల్ల కొందరు చాలామంది వాళ్ళ మాటలకి అట్రాక్ట్ అవ్వడం కూడా జరిగింది. ఆ ఓట్లు కూడా వాళ్ళకి రావడం జరిగింది. ఒక మహిళ అయి ఉండి రెండు పార్టీలకు తగ్గ ఫోర్ ఇచ్చిందంటే మామూలు ముచ్చట కాదు, మామూలు ముచ్చట అసలే కాదు. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలుపు, 24,729 ఓట్ల మెజారిటీతో విజయం. కాంగ్రెస్ పార్టీకి 98,988 ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు 74,259 ఓట్లు, బీజేపీకి డిపాజిట్ గల్లంతు, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి 17,061 ఓట్లు, నవీన్కు నియామక పత్రం అందజేసిన కాంగ్రెస్ పార్టీ ఓడిన ప్రజా సేవలో ఉంటా, అంకిత భావంతో పనిచేస్తా. ఎన్నిక నిర్వహణలో ఈసీ విఫలం, కాంగ్రెస్ రిగ్గింగ్ చేసి గెలిచింది, భయపెట్టించి ఓట్లను వేయించుకున్నది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత. ఇక డబ్బుల వల్లే కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ విచ్చలవిడిగా డబ్బులు పంచింది, అధికార దుర్వినియోగానికి పాల్పడింది. బీజేపీ అభ్యర్థి lankala deepak reddy ఇక ఆయన కూడా మాట్లాడడం జరిగింది. నవీన్ యాదవ్ ముచ్చట మాట్లాడుకుంటే ప్రజల ఆశలు నెరవేరుస్తా, గెలిపించినందుకు రుణం తీర్చుకుంటా, అందరి సహకారంతోనే గెలుపు, బెదిరిస్తే ఎవ్వరు కూడా ఓట్లేరనుకుంటూ నవీన్ కూడా బాగానే మాట్లాడారు. ఈ 24,729 ఓట్లు అది మెజారిటీ, లేకుంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఎవరు కూడా ఓటు వేయలేదు, ఎవరు కూడా ఓటు వేయలేదు. ఈ ఓటింగ్లో కూడా కొంత ఎంఐఎం పార్టీ హస్తం ఉంది కూడా అనేది తెలుస్తూ ఉంది. నిజానికి 30,000కు పైగా దొంగ ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రిగ్గింగ్ చేశారు. సాయంత్రం కాగానే 4 కాగానే శ్రీశైలం ఎప్పుడు బయటికి వచ్చారో అప్పటి నుంచి రిగ్గింగ్ కావడం మొదలయ్యింది. ఆ రిగ్గింగ్ అవ్వడంతో ఎన్నో ఓట్ల చోరీ, దగ్గర దగ్గర 30,000కు పైగా దొంగ ఓట్లు ఆ యొక్క కాంగ్రెస్ పార్టీకి వేయడం కూడా జరిగింది. అయినా దీనిపైన ఈసీకి విత్ ఆధారాలతోటి బీఆర్ఎస్ పార్టీ ఆ దొంగల్ని పట్టిస్తే కాంగ్రెస్ గూండాలు వారిపైన దాడికి కూడా పాల్పడడం కూడా జరిగింది. ఇన్ని చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ మేము గెలిచాం అని డబ్బాలు కొట్టుకోవడంలో ఇక వాళ్ళ స్వల్పానందాలకు వదిలేయాల. ఎందుకంటే జరిగిన విషయం ఈ తెలంగాణ రాష్ట్రంలో చిన్న పోరునడిగి కూడా తెలుస్తుంది. వ్యవహారం ఏంది, కథ ఏంది, ఎవరిని ఎవరు ఏ విధంగా అనుకుంటారో అందరికీ తెలిసిందే. కానీ నవీన్ యాదవ్ గెలుపు వెనకాల ఎన్నో జరిగినాయి. లాస్ట్ 3 రోజుల్లో డబ్బుల పంపకాలు, బెదిరింపులు, ఓట్ల చోరీల, దొంగ ఓటర్ ఐడీలు, నాన్ లోకల్ క్యాండిడేట్స్ని దింపి ఓటేసే కార్యక్రమాలు, వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు పట్టుకున్నా కూడా ఏ ఒక్కరు కూడా దానిపైన నో యాక్షన్ తీసుకునే తోడే లేడు. revanth reddy అనుకున్నట్టుగానే చేశాడు, గెలిచాడు. ఇప్పుడు రాహుల్ గాంధీ బీహార్లో ఎందుకు ఓడిపోయాడంటే అక్కడ బీజేపీ ఓట్ల చోరీ జరిగిందని చెప్తాడు ఒక లెక్కన పరంగా. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు గెలిచింది అంటే ఇక్కడ ప్రజాస్వామ్యంతో గెలిచిందని చెప్పుకుంటారా? ఇక్కడ కూడా ఓటు చోరీయే జరిగింది. ఈ గెలుపు రేవంత్ రెడ్డికి సంతోషాన్ని ఇవ్వచ్చు, revanth reddy కుర్చీని కాపాడుకోవచ్చు. ఎందుకంటే నిన్నగాక మొన్ననేగా revanth reddy గారు తన ఈఎంఐని చెల్లించి వచ్చేసాడు. ఎవ్వరు కూడా అనుకోలే. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఈరోజు రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అమలయ్యేది, ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుద్యోగానికి ఉద్యోగాలు వచ్చేటట్టు ఉండేది, నిరుద్యోగ భృతి కింద డబ్బులు వచ్చేటివి, మహిళలకు స్కూటీలు ఇచ్చేటోళ్ళు, ఈరోజు రాష్ట్రంలో పోడు భూములకు పట్టాలు ఇచ్చేటోళ్ళు, రైతు బంధు, రైతు రుణమాఫీ, ఆ భూమి లేని వారికి భూమి, ఇల్లు లేని వారికి ఇల్లు, అన్నిటి పరంగా revanth reddy ఎన్ని వాగ్దానాలు చేశాడో అన్ని వాగ్దానాల పరంగా ఒక్కొక్కరి కల నెరవేర్చడానికి అవకాశం ఉండే. కానీ ఈరోజు revanth reddy మాటలకి, revanth reddy బెదిరింపులకి, నిజానికి సూసైడ్ స్టార్ అని అంటారు కదా, అందులోని ప్రధానమైన సూసైడ్ స్టార్ మాత్రం, ప్రధానంగా సూసైడ్ స్టార్ మాత్రము వీళ్ళే అని చెప్పుకుంటా. మోస్ట్లీ 6 గ్యారంటీలు మేము ఇవ్వం, మేము ఏమైనా చెయ్యమనుకుంటూ బెదిరించినప్పుడే అర్థమైంది వీళ్ళు ఏ విధంగా డ్రామాలు చేశారు, ఏ విధంగా సూసైడ్కు పాల్పడ్డారో అప్పుడే అర్థమైంది. ఇప్పుడు revanth reddy యొక్క గెలుపుని ఎవ్వరు కూడా స్వాగతిస్తలేరు. ఎవ్వరు కూడా రాత్రికి రాత్రి 2500 రూపాయలు పంచడము, 5000 రూపాయలు పంచడము, నాన్ లోకల్ క్యాండిడేట్స్ దొంగలకు దొంగ ఓట్లు వేసేందుకు 7000 పంచడము, ఎన్ని కార్యక్రమాలు చేశారు, ప్రజా దుర్వినియోగం చేశారు, విచ్చలవిడిగా రాజకీయాలకు పాల్పడ్డారు. లాభం లాస్ట్కు చివరికి revanth reddy ఈరోజు ఎంతమంది ఈ ఓటమిని ఒప్పుకుంటున్నారు, ఎంతమంది ఈ విజయాన్ని ఒప్పుకుంటున్నారు? అసలు కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల ఇప్పుడు ఏమైనా లాభం ఉందా? ఒకవేళ ఓడిపోయి ఉంటే లాభం ఉండు. అధికార అహంకారం దిగు, 10 ఏండ్ల పాలన 20 ఏండ్లు ఉంటామనే దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశం ఉండు, అన్నీ ఉండు. కానీ ఇక్కడ ప్రజల తప్పేం లేదు. ఇదంతా అధికార దుర్వినియోగంతో, అదేవిధంగా ఆర్థిక దుర్వినియోగంతో జరిగిన ఒక ఓట్ల రిగ్గింగ్. అసలు నా లెక్కన పరంగా చెప్పుకుంటే అది ఎన్నికలే కాదు. మనం ఎప్పటి నుంచో అన్ని రాజకీయాలు ఎన్నికల్ని నిర్వహిస్తున్నప్పుడు చూస్తున్నాం. కానీ ఎన్నికల కమిషన్ కూడా లెక్క చేయకుండా ఎన్నికల కమిషనే ప్రభుత్వాల చేతిలోకి వెళ్ళిపోయిందంటే అప్పుడే అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ ఎంతకి దిగజారిపోయి ఓట్ల కోసం బయటికి వచ్చిందో అర్థం చేసుకోవాలి. మొంథా తుఫాన్ వచ్చింది. ఆ మొంథా తుఫాన్కి పంట పరిహార నష్టం కూడా ఇవ్వలేదు ప్రభుత్వం. కానీ జూబ్లీ హిల్స్ ఖర్చు చేయడానికి 10,000 కోట్ల రూపాయలకు పైగా బ్రహ్మాండంగా ఖర్చులు పెట్టుకుని నవీన్ యాదవ్ను గెలిపించారు. ఇది ఒక్క మహిళ, ఒకే ఒక్క మహిళ రెండు పార్టీలకు తగ్గ ఫోరిచ్చింది. ఒక్క మహిళ తీసుకొచ్చిన ఓట్లెంత? 74,259 ఓట్లు. నవీన్ యాదవ్కి వచ్చిందంత దొంగ ఓట్లతోటి మొత్తం 98,988. ఇది జరిగింది. కానీ ఈ లెక్క చూసుకుంటే మాగంటి సునీత గారు గెలిచినట్టు. ఏ రోజైతే ముఖ్యమంత్రి revanth reddy నవీన్ యాదవ్ కోసం బయటికి వచ్చి ప్రచారం చేశాడో అప్పుడే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ తోటి భయపడి ఓడిపోయింది. ఈరోజు దొంగ ఓట్లతో గెలిచింది కావచ్చు, కానీ ఆ పార్టీ మాత్రం ఘోర పరాజయమే చెందింది, ఘోరమైన పరాజయమే చెందింది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఉంటే రాష్ట్రంలో కథ వేరే లెవెల్లో ఉండేది. ఎవ్వరు ఊహించని విధంగా కథ వేరే లెవెల్లో ఉండేది. revanth reddy ప్రభుత్వం కుప్పకూలే అవకాశం ఉండేది. గ్యారంటీల వైపుగా ప్రజల మన్నలు పొందడానికి revanth reddy పనిచేసేటోడు. ఇప్పుడు revanth రెడ్డిని ఎవ్వరు ఆపలేరు. అసలు revanth రెడ్డిని ఆపే నాదుడే ఉండడు. ఇక ఆయన అరాచకాల్ని ముట్టుకునే మహానుభావుడే లేడు.